హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. మిగతా రోజులైతే స్కూల్స్ హడావిడి, ఆఫీస్ హడావిడిలో ఫాస్ట్గా వంట చేసేస్తాం. కానీ సండే మాత్రం మనం ఎంత తొందరగా చేయాలనుకున్నా కూడా ఆలస్యమే అవుతుంది. మరి అంతసేపు అయితే ఆకలితో ఉండలేం కదా. అందుకే మనం ఫస్ట్ అయితే మటన్ సూప్ అయితే చేసేసుకుందాం. అది కూడా కాస్త యూనిక్గా. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీరైతే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చివరిలో లైక్, కామెంట్ అస్సలు మర్చిపోకండి. ఈ మటన్ సూప్ కోసం అయితే నేను రెండు వందల యాభై గ్రాముల దాకా బోన్లెస్ మటన్ అయితే తీసుకున్నాను. తర్వాత దీన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకున్నా. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఈ మటన్ ముక్కలన్నింటినీ కూడా కుక్కర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. తర్వాత ఇందులోకి రెండించుల దాకా దాల్చిన చెక్క, పది పదిహేను దాకా లవంగాలు, మూడు యాలకులు, ఒక స్పూన్ దాకా మిరియాలు, ఒక స్పూన్ దాకా షాజీరా, రెండు మూడు దాకా బిర్యానీ ఆకులు, ఒక హాఫ్ స్పూన్ అంత సాల్టు, ఈ మటన్ ముక్కలు ఉడకడానికి సరిపడా రెండు గ్లాసుల దాకా వాటరు, తర్వాత రెండు మూడు స్పూన్ల దాకా ఆయిల్. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత కుక్కర్కి అయితే మూత పెట్టి విజిల్ పెట్టేసుకొని ఏడెనిమిది విజిల్స్ వచ్చేదాకా కూడా మెత్తగా బాగా ఉడికించుకుందాం. ఈ మటన్ ఉడికేటప్పటికి మనము ఇంకొక చిన్న బౌల్ తీసుకొని అందులోకైతే రెండు స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ అయితే వేసుకుందాం. ఇది వేసుకున్న తర్వాత ఇందులోకైతే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనమైతే ఎక్కడ కూడా ఉండాలనేది ఫామ్ అవ్వకుండా మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకుందాము. ఇది కలిపేసుకొని పక్కన పెట్టుకుందాం. ఎలాగో మనము సూప్లో వేసేటప్పుడు మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. అలాగే వేసినట్టయితే పైన అయితే వాటర్ తేలుతుంది, అడుగునంతా కూడా కార్న్ఫ్లోర్ ఉండిపోతుంది. కాబట్టి మీరు సూప్లోకి వేసేటప్పుడు కూడా మళ్ళీ ఒకసారి స్పూన్తో అయితే అంతా కూడా కలిపేసుకొని అందులోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. కుక్కర్ అయితే చల్లారిపోయింది కదా, చూడండి అన్నీ కూడా బాగా ఉడికిపోయినాయి, ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోయినాయి. నేనైతే ఎనిమిది విజిల్స్ పెట్టుకున్నా, అందుకోసమే బాగా మనకైతే బాయిల్ అయిపోయినాయి ముక్కలు. ఇప్పుడైతే ఇందులో నుంచి బిర్యానీ ఆకులను అయితే పూర్తిగా రిమూవ్ చేసేసుకుందాం, పక్కనకి తీసేసుకుందాము. ఇలా ఆకులు తీసేసుకున్న తర్వాత మనము ఈ మటన్ సూప్ని అయితే ఇంకొక గిన్నెలోకి అయితే వంపేసుకుందాం. అంతా కూడా ముక్కలు పడకుండా ఓన్లీ సూప్ మాత్రమే ఇంకో గిన్నెలోకి అయితే మనం ఇలా ఉంచేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇప్పుడు మనకు కుక్కర్లో ఉండిపోయిన ఈ మటన్ ముక్కలను అయితే మీకు ఇష్టమైతే మ్యాషర్తో మ్యాష్ చేసుకోండి, లేదా బ్లెండర్తో బ్లెండ్ చేసుకోండి. కొద్ది కొద్దిగా ముక్కలు ముక్కలు అలాగే ఉండాలి అనుకున్న వాళ్ళు బ్లెండర్తో బ్లెండ్ చేసుకోండి. లేదు మాకు కొంచెం బాగా ప్లెయిన్గానే ఉండాలనుకుంటే మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా అయితే పేస్ట్ లాగా చేసేసుకోండి. ఇలా చేసుకోవడం వల్లనే ఎక్కడ వేస్టేజ్ అనేది ఉండదు. ఇప్పుడు మనం పక్కకు వంచి పెట్టేసుకున్న ఈ మటన్ సూప్ని ఇందులోకి యాడ్ చేసుకుంటే మెత్తగా ఇలా చేసి పెట్టుకోవాలి. చూడండి ఎంత మెత్తగా. ఇప్పుడు మనం చేసుకున్న ఈ మిశ్రమాన్ని కూడా మటన్ సూప్లోకి అయితే అంతా కలిపేసుకుందాం. ఒకసారి అంతా కలిపేసుకుని దీన్ని పక్కన పెట్టు.
స్టవ్ పైన పెట్టేసుకుందాము. కుక్కర్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత రెండు మూడు స్పూ స్పూన్ల దాకా నెయ్యి వేసుకుంటున్నాను నేను. మీరు కావాలంటే బటర్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ నెయ్యి కాస్త మెల్ట్ అయిపోయిన తర్వాత ఇందులోకైతే పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. కొట్టి పెట్టుకున్న పేస్ట్ కూడా ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకొని ఇవి కొంచెం పచ్చి వాసన పోయేదాకా కూడా బాగా కలిపేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఈ ఉల్లిపాయలు అనేది బ్రౌన్ కలర్ అయితే రావాలి, మరి లేకుంటే పచ్చి వాసన అయితే వస్తాయి కాబట్టి చూడండి కలర్ అయితే చేంజ్ అవుతున్నాయి కదా. ఇలా బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా కూడా మనం కలిపేసుకోవాలి. తర్వాత ఈ ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకైతే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను ఒక గుప్పడైతే వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం చేసి పెట్టుకున్న మటన్ సూప్ని అయితే అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. తర్వాత పైన అయితే ఒక పచ్చిమిరపకాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అవి కూడా వేసేసుకోండి. దీనివల్ల కారం అనేది ఎక్కువగా ఉండదు. ఇప్పుడు పావు టీ స్పూన్ అంత గరం మసాలా కూడా యాడ్ చేసేసుకుందాం. ఇది వేసిన తర్వాత ఒకసారి బాగా అంతా కలిపేసుకుందాం. ఈ సూప్ అయితే మరిగేటప్పుడు మనము బుడగలు బుడగలుగా మరిగేటప్పుడు అయితే మనం పక్కన కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని కూడా అంతా కూడా ఒకసారి స్పూన్తో కలిపేసుకొని దాన్ని కూడా ఇందులోకి అయితే సూప్లోకి యాడ్ చేసేసుకుందాం. ఈ కార్న్ఫ్లోర్ వాటర్ వేసిన తర్వాత కొంచెము బాగా కలిపేసుకోవాలి తొందరగా, లేదంటే ఉండలు అనేది ఫామ్ అయిపోతుంది. ఒక వన్ మినిట్ పాటు మనం బాగా కలిపేసుకోవాలి అడుగు వరకు. తర్వాత ఫైనల్గా ఇంకాస్త కట్ చేసుకున్న కొత్తిమీర అలాగే ఒక్క చెక్క నిమ్మ చెక్క అయితే మనము పిండేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో మీకు కూడా నచ్చింది కదా, మరి కింద కలిసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి అండ్ మీ ఫ్రెండ్స్కి కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.